నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. ఈరోజు మన ఛానల్లో చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనీ పరంగా మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉన్నాం. అలాంటి మనీని మనం అట్రాక్ట్ చేసుకోవడానికి శక్తివంతమైన ఒక ఇమేజ్ అనేది, ఒక ఫోటోని నేను చూపించబోతున్నానండి. ఈ ఫోటోని కనుక మీరు ఒక 5 నిమిషాలు చూస్తూ మీకు ఎంత డబ్బు అయితే కావాలో మనసులో అనుకుంటూ నిజంగా ఖచ్చితంగా ఇప్పుడు నేను ఎలా అయితే చెబుతున్నానో మీరు అలా కనుక చేయగలిగితే ఖచ్చితంగా ఆ అమౌంట్ అనేది మీకు ఒక 60 నిమిషాలలో అంటే ఒక గంటలో మీ చేతికి అందడం అనేది నిజంగా జరుగుతుందండి. ఇంకా ఆ ఇమేజ్ ఏంటి, మనం ఎలా చూడాలి, ఏమని అనుకోవాలి అనేది వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ అవ్వకండి. స్కిప్ చేస్తే కనుక మీకు అర్థం కాదు. కొంతమంది పూర్తిగా వీడియోని చూడకపోవడం వల్ల కొంత విషయాన్ని మాత్రమే చూస్తున్నారు, కొంతమంది చాలా డౌట్స్ అడుగుతూ ఉన్నారు. కాబట్టి అలాంటి డౌట్స్ రాకుండా ఉండాలి అనడం కోసమే వీడియోని పూర్తిగా చూడండి అని తెలియజేస్తున్నాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
చెన్నై పెరియేర్కాడు మద్రాసు మహామారియమ్మ తల్లి రక్షించు తల్లి విజయ దుర్గా కనకదుర్గా వనదుర్గా భైరవి సిద్ధి దుర్గా దుర్గాదేవి రక్షించు మాత సమ్మక్క తల్లి సారక్క తల్లి మైసూర్ చాముండేశ్వరి గంగయ్యమ్మ తల్లి జై భరోసా.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మన ఛానల్లో అండి మనం మనీ పరంగా ఎన్నో రకాల విషయాలని మనం తెలియచేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు చూడబోయే ఈ శక్తివంతమైన ఒక ఫోటో అండి, నిజంగా మీరు ఆ ఫోటోను ఒక 5 నిమిషాల పాటు చూస్తేనే నిజంగా మనకి ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. ఇంతకుముందు కూడా మనం ఇలాంటి వీడియోస్ ఎన్నో తెలియజేసామండి. అంటే మనకి తెలిసిన వాళ్ళు చాలా మనకి పెద్ద పెద్ద గుళ్ళకి వెళ్ళినప్పుడల్లా కూడా అక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర కొన్ని విషయాలు నేను గ్యాదర్ చేస్తూ ఉంటానండి. వాళ్ళు మనకి తెలియజేసిన కొన్ని విషయాలు, అలాగే మనకి ఇప్పుడు మీరందరూ చూడబోయే ఈ విషయం కూడా అండి, నిజంగా మీరు విశ్వానికి కనెక్ట్ అవుతూ చక్కగా మనం చేసే ఒక విషయమైనా సరే తొందరగా మనకి రిజల్ట్ రావాలి అని అంటే ఎప్పుడూ కూడా మనకి ఒక నమ్మకం అనేది ఉండాలండి. అలాంటి నమ్మకం అనేది ఖచ్చితంగా కలిగినప్పుడు మాత్రమే ఆ విశ్వం మనకి సహాయం చేస్తుందన్నమాట. లేదు ఇదేంటా వీళ్ళు ఇలా చెప్తున్నారు, చేసి చూద్దాములే అలా అని కాకుండా నిజంగా ఒక నమ్మకంతో విశ్వాన్ని ఎవరైతే నమ్ముతున్నారో నిజంగా అండి చాలామందికి కూడా విశ్వాన్ని నేను ఇలా అనుకొని చేశానాక నాకు మంచి రిజల్ట్ వచ్చింది అన్న వాళ్ళే చాలామంది ఉన్నారు.
అందువల్ల భగవంతుడి మీద మీరు ఇష్టదైవాన్ని కానీ, మీకు కులదైవాన్ని కానీ, మీకు ఏ దైవాన్ని అయితే మీరు నమ్ముతున్నారో, లేదంటే విశ్వాన్ని కనెక్ట్ అవ్వాలని అనుకుంటున్నారో, మీరు ఎవరి మీద అయితే కనుక ఎక్కువ నమ్మకం ఉందో ఆ నమ్మకంతో మీరు ఈ ఇమేజ్ని చూడండి ఫ్రెండ్స్. ఈ ఇమేజ్ని మీరు ఒక 5 నిమిషాల పాటు చూడాలండి. అది కూడా ఎలా చూడాలి అనేది నేను తెలియజేస్తాను. చూడడం మాత్రమే కాదండి, ఆ తర్వాత కూడా ఎలా చేస్తే కనుక ఇంకా మంచి రిజల్ట్ అనేది ఫాస్ట్గా కలుగుతుంది అనేది కూడా చూద్దాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ మీద ఒక విషయాన్ని నేను తెలియజేస్తున్నానండి. అంటే ఇది ఒక శక్తివంతమైన పవర్ఫుల్ అయిన ఒక ఇమేజ్ అండి. ఈ ఇమేజ్ని మీరు ఒక 5 నిమిషాల పాటు అలాగే అబ్జర్వ్ చేస్తే కనుక ఇందులో మీకు ఏమేమి కనిపిస్తున్నాయి అని అంటే ఒక 5 చక్రాలు కనిపిస్తాయి. 5 చక్రాల్లో కూడా 7-7 గీతలండి. 7 చక్రాలు అంటే మధ్యలో మనకి ఒక్కొక్క వీల్లో 7 గీతలు ఉన్నట్టుగా వేసుకోవాలి. మీరు ఇలా ఇమేజ్ని ఒక 5 నిమిషాల పాటు చూసినా సరే, లేదంటే కనుక నేను చివరిలో చెప్తాను ఏం చేయాలనేది. ఇలాగా ఆ చుట్టూ 4 పక్కలా కూడా ఒక 7 7 అనే నెంబర్స్ వేసున్నాయి. అంటే ఇమేజ్ని చూడమంటే మనం అబ్జర్వ్ చేయాలి కాబట్టి మీకు క్లియర్గా తెలియజేస్తున్నాను అనమాట. ఇంకా కింద మనకి ఏం చేయాలి అని అంటే ఇన్స్టెంట్ మనీ, మనకి ఎంత డబ్బు కావాలో మీరు మనసులో అనుకుంటూ చేస్తున్నాం కాబట్టి ఆ ఇన్స్టెంట్ మనీ అనే ఒక స్విచ్ వర్డ్ అండి. అది కూడా స్విచ్ వర్డ్ కంటే చాలా శక్తివంతమైన ఒక పదం అన్నమాట. అలా ఆ వీల్స్ వేసిన తర్వాత కింద ఇన్స్టెంట్ మనీ అని చెప్పేసి గ్రీన్ కలర్లో రాసి, ఆ తర్వాత మీకు ఎంతైతే మనీ కావాలని విశ్వాన్ని అడుగుతున్నారో, ఆ కులదైవాన్ని తలుచుకొని అడుగుతున్నారో, లేదంటే మీ ఇష్టదైవాన్ని తలుచుకొని అడుగుతున్నారో ఆ అమౌంట్ని కింద వేయండి. నేను 25,000 అని చెప్పి వేశాను అనమాట. అలాగా మీరు ఏం చేస్తారు అని అంటే మీరు మనసులో ఊహించుకోండి, అందులో వేయాల్సిన అవసరం లేదు, మీరు ఊహించుకుంటే సరిపోతుంది. ఒక 50,000 కావాలి, 1 lakh కావాలి, మీకు మినిమం నార్మల్గా రీజనబుల్గా ఉండే ఒక అమౌంట్ని అడిగారు అని అంటే కనుక వెంటనే ఈ విశ్వం అనేది మీకు ఒక గంటలోనే నిజంగా అందించగలిగే శక్తివంతమైన ఒక ఇమేజ్ అండి ఇది. ఒక ఆయన ఒక షాప్లో అండి, ఒక గోల్డ్ షాప్లో ఒక ఆయన ఇలాంటి ఒక ఇమేజ్ని ఒక డైరీలో వేసి పెట్టున్నారండి. ఆయన అదే చూస్తూ ఉన్నారనమాట. ఏంటి సార్ అదే చాలాసేపు చూస్తున్నారు, మన గోల్డ్ కొన్నప్పుడు వెళ్ళి బిల్లు వేయటానికి వెళ్ళినప్పుడు ఆయన అదే పదే పదే చూస్తున్నారండి. ఏంటమ్మా ఇది అని అంటే, నాకు ఒక ఆయన చెప్పారమ్మా ఇది నేను ఇలాగ చూస్తూ ఉంటానంటే వేసి అది చూసినా సరే, లేదంటే కనుక మనం వేసినా సరే మంచి రిజల్ట్ అని. నేను ఎలా అయితే ఇమేజ్ని మీకు చూపించానో అలాగే మీరు ఒక గ్రీన్ కలర్ పెన్నుతో మీరు వేసుకుంటే కనుక ఇంకా మంచిది. స్క్వేర్గా ఒక బాక్స్ లాగా వేసుకోండి, 5 చక్రాలను వేసుకోండి, అందులో 7 గీతలు వచ్చేలాగా చూసుకోండి. ఆ తర్వాత ఇన్స్టెంట్ మనీ అని రాయండి, ఆ తర్వాత అమౌంట్ని రాయండి, మీకు ఎంతైతే అమౌంట్ కావాలో రాయండి. 4 పక్కలా కూడా 4 ఏళ్ళు అంటే 777 777 4 ఏళ్ళు అంటే 777 అనే ఒక ఏంజల్ నెంబర్కి ఎంత పవర్ ఉంది అనేది మీకు తెలుసు. మనీని అట్రాక్ట్ చేయగలిగే ఒక ఏంజల్ నెంబర్ అండి 777 అనే ఒక నెంబరు. అందువల్ల 7 అనే 7 అనే నెంబర్తో మనం ఈ పరిహారాన్ని చేస్తున్నామండి. అందువల్ల అమౌంట్ అనేది ఖచ్చితంగా మీకు విశ్వం అనేది ఈ 1 అవర్లో అంటే 60 నిమిషాలలో ఖచ్చితంగా మీ దగ్గరికి చేర్చగలిగే శక్తివంతమైన ఒక ఒక ఫోటో అని చెప్పొచ్చండి. ఈ ఫోటోని మీరు చేత్తో వేశారనుకోండి, వేసి ఆ రోజు రాత్రే మీరు దిండు కింద పెట్టుకొని పడుకోండి. అది కూడా 7 సార్లు మడవాలండి. ఆ పేపర్ని రాసిన పేపర్ని ఏం చేస్తారు అంటే మీరు ఒక 7 సార్లు అంటే చిన్న చిన్న మడతలు వేసి 7 మడతలుగా వేసి మీ దిండు కింద అలాగే ఒక 7 రోజుల పాటు అలాగే ఉంచేసేయండి. లేదక్క నేను ఇలా చేయటానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు మీరు ఇమేజ్ని మాత్రమే ఒక 5 నిమిషాలు చూడాలి అని అనుకున్నప్పుడు మీరు పొద్దున్న 5 నిమిషాల పాటు అంటే ఒకేసారి 5 నిమిషాలు మనం చూడలేము కాబట్టి మీరు ఒక రోజులో పొద్దున్న ఒక నిమిషం, మధ్యాహ్నం ఒక నిమిషం, సాయంత్రం ఒక నిమిషం, అలాగా ఒక రోజులో ఎప్పుడైతే కనుక ఈ 5 నిమిషాలు అనేది మీరు కంప్లీట్ చేస్తారో పొద్దున, మధ్యాహ్నం, రాత్రిలోపు ఈ 5 నిమిషాలు కంప్లీట్ అయిపోయింది. ఒక్కొక్క నిమిషం మీరు చూస్తూ వస్తున్నారంటే రాత్రిలోపు 5 నిమిషాలు కంప్లీట్ అయిపోయింది అని అంటే కనుక ఖచ్చితంగా ఎప్పుడైతే కంప్లీట్ అవుతుంది. ఎందువల్లంటే మనం 5 సార్లు కూడా నమ్మకంతో చూస్తూ వస్తూ ఉన్నాము, ఈ ఇమేజ్ని ఎలా చేశారు, ఇలాగ ఇన్స్టెంట్ మనీ మనకు కావాలి, విశ్వం మన దగ్గరికి చేరుస్తుంది అని అడుగుతూ ఉన్నాము. అందువల్ల నమ్మకంతో చేయటం వల్ల మీకు చక్కగా ఒక 60 నిమిషాల్లో మీరు కోరుకున్న డబ్బు అనేది మీ దగ్గరికి వచ్చి చేర్చడం అనేది జరుగుతుందండి. ఇది ఖచ్చితంగా జరిగే మంచి మంచి విషయాలండి. ఇవి నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే చేసుకోండి ఫ్రెండ్స్. నమ్మకం లేని వాళ్ళు మీరు స్కిప్ చేసేయచ్చు. మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలని ఏమీ లేదండి. ఎందువల్లంటే ఎవరి నమ్మకం వాళ్ళకు ఉంటుంది కాబట్టి చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇలాంటి పరిహారాలు చేసి మంచి రిజల్ట్ పొందిన వాళ్ళు ఉన్నారు కాబట్టి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. అలాగే ఈ పరిహారాన్ని కూడా చేసి 7 రోజుల తర్వాత ఒకవేళ ఆ పేపర్ని రాసిన వాళ్ళైతే కనుక మీరు దిండు కిందైనా పెట్టుకోవచ్చు, లేదంటే మీకు మొబైల్ ఉంటుంది కదా, మొబైల్కి బ్యాక్ కేస్ ఉంటుంది కదా, బ్యాక్ ఒక మొబైల్ కవర్ ఉంటుంది కాబట్టి అందులో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే స్క్రీన్ షాట్ తీసేసి మీరు మొబైల్ స్క్రీన్ వాల్పేపర్గా అయినా సరే పెట్టుకోవచ్చు. ఎలా అయితే ఏమి మనం దీన్ని ఎక్కువగా ఉపయోగించడం అనేది జరగాలన్నమాట. ఎప్పుడైతే మనం ఇలా రిపీటెడ్గా ఉపయోగిస్తూ ఉంటామో, రిపీటెడ్గా చూస్తూ ఉంటామో, ఆ టైం అనేది కంప్లీట్ అయ్యేలోపు ఖచ్చితంగా ఆ 1 అవర్ లోపు ఆ అమౌంట్ అనేది ఏదైతే అడిగామో, ఏదైతే రాసామో ఆ పేపర్ మీద ఖచ్చితంగా ఆ అమౌంట్ అనేది మనకి దక్కుతుందండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.